Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. వాటన్నిటిని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఈ రోజు కనుక మనం ఫస్ట్ అప్డేట్ చూసినట్టయితే tspsc గురించి ఎక్కువ రావడం జరిగింది. గ్రూప్ 1లో మళ్ళీ ఇంటర్వ్యూ అనే టైటిల్ తోటి మనకు నమస్తే తెలంగాణలో అయితే ఒక ఆర్టికల్ రావడం జరిగింది. తొలగించిన ఇంటర్వ్యూలను అయితే మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కారు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది అని అయితే ఈ యొక్క వార్తలో మనం చూడొచ్చు. కేసీఆర్ ప్రభుత్వం రద్దు చేసిన ఇంటర్వ్యూ విధానం మళ్ళీ మొదలు కాబోతున్నదా? ఈ ప్రశ్నకు అవుననే సమాధానం వినిపిస్తున్నది. tspsc వర్గాల్లో దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నట్టుగా అయితే మనకు ఇక్కడ ఇచ్చారు. టీఎస్పీఎస్సీలో మార్పు చేర్పులు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. డిసెంబర్ చివరి వారంలో కమిషన్ కార్యదర్శి అనితా రామచంద్రన్ కేరళ వెళ్ళి అక్కడ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సందర్శించి అధ్యయనం చేశారు. ఈ నెల 5న సీఎం రేవంత్ రెడ్డి కూడా వెళ్ళి యూపీఎస్సీ కార్యాలయాన్ని సందర్శించి చైర్మన్ మనోజ్ సోనితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా యూపీఎస్సీలో ప్రతి నియామకానికి ఉండే ఇంటర్వ్యూ విధానంపై ప్రత్యేకంగా చర్చించారు అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. ఇంటర్వ్యూలపై అయితే మనకు అభ్యర్థులను అయితే వ్యతిరేకతనే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది రాజకీయ పునరావాస కేంద్రంగా మారింది, ఒక బోర్డు అనేది అయినా పాలక మండలి సభ్యులైనా. సో కాబట్టి పెద్ద ఎత్తున అవినీతి ఇంటర్వ్యూల ద్వారా జరిగే అవకాశం అయితే ఉన్నది. ఎన్ని మార్కులు వచ్చినా కూడా ఇంటర్వ్యూకు 50 మార్కుల వరకు వెయిటేజ్ అయితే మనకు గతంలో గ్రూప్ 2లో ఇచ్చారు. సో దానివల్ల అవినీతి అయితే జరిగే అవకాశం ఉంటుందని అయితే అభ్యర్థుల్లో అనుమానాలు అయితే ఉన్నాయి. సో పారదర్శకత కోసమే కేసీఆర్ దాన్ని రద్దు చేసినట్టుగా అయితే మనం ఈ ఆర్టికల్లో చూడవచ్చు. ఇంటర్వ్యూలతో కాలయాపన కూడా జరుగుతుందని దీంట్లో అయితే ఇచ్చారు. ఇంటర్వ్యూ విధానంతో ఉద్యోగ నియామకాల్లో కాలయాపన జరిగే అవకాశం ఉన్నదని నిపుణులు చెప్తున్నారు. ఒక్కో ఇంటర్వ్యూకు సగటున 30 నిమిషాలు పడుతుంది. కాగా ఈ లెక్కన గ్రూప్ 1 కేటగిరీలో 503 ఉద్యోగాలకు 30 నిమిషాల పాటు మనం ఇంటర్వ్యూ చేయాలంటే దీనికి 2-3 నెలలు ఓన్లీ గ్రూప్ 1కే పడుతుంది. గ్రూప్ 2లో అయితే పెద్ద ఎత్తున పోస్టులు ఉంటాయి కాబట్టి వాళ్ళందరికీ ఇంటర్వ్యూ చేయాలంటే మాత్రం 6 నెలలైనా కూడా నోటిఫికేషన్ కంప్లీట్ అయ్యే అవకాశం లేదని అయితే ఈ ఆర్టికల్లో మనము చూడొచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే tspsc కేసులో మరింత లోతుగా దర్యాప్తు సిపి రంగనాథ్ అన్న మాటలు అయితే మనకు ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు కూడా రావడం జరిగింది. సో tspsc కేసులో మరిన్ని అరెస్టులు తప్పవు, ఎవరి పాత్ర ఎంత ఉందనే దానిపై లోతుగా దర్యాప్తు జరుగుతున్నట్టుగైతే ఆయన వెల్లడించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన tspsc ప్రశ్నపత్రాల లీకేజీ కేసును మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నామని CCS joint commissioner AV Ranganath అన్నారు. ఇప్పటికే సేకరించిన ఆధారాలు, సమాచారంతో పాటు ఈ కేసులో మరికొన్ని విషయాలు తేలాల్సి ఉందన్నారు. ఇప్పటివరకు 109 మంది నిందితులు అయితే అరెస్ట్ చేసినట్టుగా చూశారు, దీంట్లో చూడవచ్చు. ఇంకొంతమంది ఈ కేసుల సంఖ్యనైతే నిందితుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టుగా దీంట్లో మనము చూడవచ్చు. ఖచ్చితంగా వారి మీద అయితే చర్యలు తీసుకోవాలి. సో నెక్స్ట్ అప్డేట్గా చూసినట్లయితే కాళేశ్వరం అండ్ టీఎస్పీఎస్సీపై సిబిఐ విచారణ జరగాలని అయితే మనకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు అయితే డిమాండ్ చేసినట్టుగా అయితే చూడొచ్చు. tspsc పరీక్ష పేపర్ రద్దు చేసి లీక్ చేసిన అప్పటి చైర్మన్ సభ్యులను కాపాడడం కోసమే అప్పుడే ప్రభుత్వం సిట్ వేసిందని, ఇప్పటివరకు సిట్ ఎవరిని ప్రశ్నించలేదని మండిపడ్డారు. వెంటనే టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు భర్తీ చేయాలని ఆయన అయితే డిమాండ్ చేసిన న్యూస్ని అయితే ఇక్కడ చూడొచ్చు. సో జాబ్ క్యాలెండర్ అయితే తప్పకుండా ఉండాలి. ఎందుకంటే ఎవరికైనా క్లారిటీ ఉంటుంది, ఎంతవరకు చదువుకోవచ్చు, ఎప్పటివరకు ప్రైవేట్కి వెళ్ళిపోవచ్చు అని ఒక క్లారిటీ అయితే నిరుద్యోగులు అయితే కంపల్సరీ ఉంటుంది. కాబట్టి సో ఈ వార్తలు అయితే అన్ని న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో సేమ్ అప్డేట్ ఇక్కడ కూడా చూడొచ్చు మనము.
సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు అయితే 40,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాలని అయితే ఒక ప్రెస్ మీట్లో అయితే అనడం జరిగింది. సో ఆ వార్తను అయితే ఇక్కడ చూడవచ్చు. మెగా డిఎస్సీలో 40,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. సోమవారం హైదరాబాద్లోని బీసీ భవన్లో ఏర్పాటు చేసిన నిరుద్యోగుల సంఘం అధ్యక్షుడు నీల వెంకటేశం అధ్యక్షతన జరిగిన నిరుద్యోగుల సమావేశంలో ఈ విధంగా అయితే ఆయన మాట్లాడడం జరిగింది. సో ఊకుకే విద్యాశాఖ అధికారులు 10,000 12,000 ఖాళీలు అంటూ సాగదీస్తూ ఈ నోటిఫికేషన్ అయితే బాగా డిలే చేస్తున్నారు కదా. సో వెంటనే 40,000తో ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయాలని అయితే ఆయన అయితే డిమాండ్ చేసిన న్యూస్ని అయితే మనం చూడొచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే పదోన్నతులు తెలితేనే మెగా డిఎస్సి. సో పదోన్నతుల విషయంలో అయితే కొంత అయోమయం అయితే నెలకొన్నదని చెప్పుకోవచ్చు. పదోన్నతులు తేలితేనే డిఎస్సి వేయడానికి పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో పదోన్నతులు తేలాలంటే మాత్రం ఖచ్చితంగా టెట్ నిర్వహించాల్సిందే. మనకు 2010 చట్టం ప్రకారం అయితే టెట్లో ఉత్తీర్ణులు అయితేనే ప్రమోషన్స్, అందుకే నిలిచిన పదోన్నతులు మేలో టెట్ నిర్వహించే యోచన, ఆ తర్వాతే పదోన్నతులు అనే అప్డేట్ని అయితే ఇక్కడ మనం చూడొచ్చు. సో ఈ విధంగా అయితే టెట్ ఎప్పుడు నిర్వహిస్తారంటే ఏప్రిల్ లేదా మేలో టెట్ ఉంటుందని అయితే కంపల్సరీ అన్ని న్యూస్ పేపర్లో మనకు ప్రతిరోజు అయితే వార్త వస్తుంది. మేలో టెట్ అనే టైటిల్ తోటి ఇక్కడ ఒకటి ఇచ్చారు, చూడొచ్చు. మెగా డిఎస్సి టీచర్ల పదోన్నతుల నేపథ్యంలో మేలో టెట్ నిర్వహించాలని విద్యాశాఖ వర్గాలు భావిస్తున్నాయి. టీచర్లకు ప్రత్యేకంగా టెట్ను నిర్వహించాలని డిమాండ్లు ఉపాధ్యాయ సంఘాల నుంచి వినిపిస్తున్నా ఇది సాధ్యం కాదని విద్యాశాఖ స్పష్టం చేసింది. టెట్ను నిర్వహిస్తాం కానీ ఉపాధ్యాయ ఉద్యోగ అభ్యర్థులతో పాటే టీచర్లు కూడా టెట్ రాసుకోవాల్సి ఉందని చెప్తుంది. ఇప్పుడు టెట్ నిర్వహిస్తే క్వాలిఫై కావడం అంత సులభం కాదని టీచర్లు ఆందోళన చెందుతున్నారు. సో వాళ్ళకైతే బ్రెయిన్ వాష్ అవుట్ అయ్యి ఉంటుంది కాబట్టి టెట్ నిర్వహిస్తే వాళ్ళకైతే కొంతవరకు లాసే జరగవచ్చు. సో పదోన్నతులకు వాళ్ళకు డిలే అయ్యే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే దీంట్లో చూడొచ్చు. సో ఏప్రిల్ లేదా మేలోనైతే ఖచ్చితంగా టెట్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటే ముందు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే సేమ్ మనకు బీసీ నిరుద్యోగ సంఘం నిన్న డిమాండ్ చేసిన విషయం అయితే ఇక్కడ సేమ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో తర్వాత అప్డేట్ కనుక చూసినట్లయితే త్వరలోనే మెగా డిఎస్సి 11,700 పోస్టుల భర్తీకి కసరత్తు అనేది మనకు వార్తా న్యూస్ పేపర్లో ఈ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఎన్నికలకు ముందే అదనపు నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగానైతే దీంట్లో చూడొచ్చు. సంవత్సరం లోపే ఎంపిక ప్రక్రియ కూడా పూర్తి చేసేందుకైతే కసరత్తు అయితే చేస్తున్నారని అయితే దీంట్లో చూడొచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయుల పోస్టుల కోసం మెగా డిఎస్సి నిర్వహించడానికి సిద్ధమవుతుంది. సుమారు 11,700 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి సిద్ధమైంది. ఇప్పటికే 5,089 ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయడానికి గతంలో నోటిఫికేషన్ జారీ చేశారు. కాబట్టి అయితే అదనపు పోస్టుల కోసం అయితే అదనపు నోటిఫికేషన్ జారీ చేసి కొత్త వారికి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్టుగానైతే మనకు దీంట్లో అయితే కసరత్తు అయితే ప్రారంభమైందని అయితే ఈ వార్తలో మనము చూడొచ్చు. తర్వాత అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు పంచాయతీ కార్యదర్శికి సంబంధించి వాళ్ళను సొంత జోన్లకు అయితే బదిలీ చేయాలని అయితే వాళ్ళు ఒక వినతి పత్రాన్ని అయితే మనకు సీతక్క గారికి ఇచ్చిన అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. గ్రామ పంచాయతీ కార్యదర్శిని స్థానికత ఆధారంగా వారిని సొంత జోన్లకు బదిలీ చేయాలని గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే వాళ్ళు కలిసినట్టుగా ఈ అప్డేట్లో మనం చూడొచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే ఉద్యోగ పరీక్ష ఫలితాల్లో జాప్యం తగదు, తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి అనే అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. గత ప్రభుత్వం నిర్వహించిన ఉద్యోగ పరీక్ష ఫలితాల్లో జాప్యం తగదని రాష్ట్ర బీఎడ్ డిఎడ్ సంఘం అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. సో ఈ డిలే అయితే మన తెలంగాణ రాష్ట్రంలో విపరీతంగా ఉందని చెప్పుకోవచ్చు. కానిస్టేబుల్ కావచ్చు, ఇంకా స్టాఫ్ నర్స్కి సంబంధించిన ఉద్యోగాలు కావచ్చు, ఇంకా చాలా ఉద్యోగాల్లో విపరీతమైన జాప్యం. ఒక నోటిఫికేషన్ వస్తే 2 ఇయర్స్ కూడా అయినా కూడా అది ఒక గట్టెక్కుతుందనే నమ్మకం అయితే కొంతమందికి లేదు. సో ఈ రోజు మాత్రం ఉద్యోగ వార్తలకు సంబంధించి అంతవరకు వచ్చినాయి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే బిల్కిస్ బానో కేసులో <coughs> సారీ బిల్కిస్ బానో కేసులో దోషుల విడుదల చెల్లదని అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో ప్రధాన వార్తగా అయితే ఇది రావడం జరిగింది. సో ఇది మనకు కేశవానంద భారతి కేసు లాగానే, ఒక శంకరీ ప్రసాద్ కేసు లాగానే ఇది కూడా మనకు పాలిటీ బుక్కుల్లో దర్శనం అయితే ఇస్తుంది తప్పకుండా. సో మహారాష్ట్రలో వేసిన శిక్షను మీరేలా తగ్గిస్తారు, అది పూర్తిగా అధికార దుర్వినియోగం అని సుప్రీంకోర్టు అన్న మాటలు అయితే ఇక్కడ మనకు కోట్ చేస్తూ చూడొచ్చు. రెమిషన్ ఉత్తర్వులు కొట్టివేస్తున్నాం, సుప్రీంకోర్టు కీలక తీర్పు, 2 వారాలకు దోషుల్ని మళ్ళీ జైల్లో పెట్టాలని అయితే ఆదేశించామని సుప్రీంకోర్టు యొక్క అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు మనం. బిల్కిస్ బానో అనే ఆమె అయితే గుజరాత్ అల్లర్ల సమయంలో మోడీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో బిల్కిస్ బానో అమ్మాయి అల్లర్లప్పుడు పారిపోతుంటే ఆమె మీద అయితే అత్యాచారం జరిగింది. వారికి శిక్ష విధించిన శిక్షను గుజరాత్ ప్రభుత్వం 15 సంవత్సరాల తర్వాతనైతే వారికి రెమిషన్ ఇస్తూ వారిని జైలు నుంచి విడుదల చేశారు. సో ఆమెనైతే మళ్ళీ దాని మీద పిల్ చేసి న్యాయ పోరాటం అయితే చేసింది. సో ఆ యొక్క అప్డేట్ వల్లనే మనకు సుప్రీంకోర్టులో ఈ యొక్క కేసు అయితే రావడం జరిగింది. సో ఇదైతే గమనించండి జాగ్రత్తగా. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే 6 గ్యారంటీల అమలుకు మంత్రివర్గ ఉపసంఘం అయితే వేస్తున్నట్టుగా అయితే మన తెలంగాణలో ఈ అప్డేట్ అయితే చూడొచ్చు. చైర్మన్గా భట్టి విక్రమార్క, సభ్యులుగా శ్రీధర్బాబు, పొంగులేటి అనే అప్డేట్ అయితే ఇక్కడ మనం గమనించవచ్చు. సో ఈ యొక్క ఉపసంఘం అధ్యక్షులు ఎవరు, సభ్యులు ఎవరు అయితే గుర్తుపెట్టుకుని ప్రయత్నించండి, నేరుగా అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే హసీనా పార్టీకి 223 ఓట్లు. సో ఇది నిన్న మనకు వార్తల్లో వచ్చింది. ఈ యొక్క పోలింగ్లో అయితే విపక్షాలు ప్రతిపక్షాలు అన్నీ అయితే బైకాట్ చేసినాయి. కానీ ఆ ఎన్నికలు మాత్రం సజావుగా నిర్వహించారు. 40% అయితే ఓటింగ్ అయితే నమోదైంది. బంగ్లాదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాని షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్, సో ఆమె యొక్క పార్టీ పేరు ఇది, అవామీ లీగ్ ఘన విజయం సాధించింది. ఆదివారం జరిగిన ఎన్నికల్లో ఆ పార్టీ 299, యాక్చువల్గా 300 సీట్లు అయితే 299 వాటికే జరిగింది. 223 చోట్ల అయితే ఆ పార్టీ గెలిచినట్టుగా అయితే దీంట్లో మనం చూడొచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే వెట్లాండ్స్కి సంబంధించి చిత్తడి నేలల పరిరక్షణలో ప్రపంచానికి మార్గదర్శకంగా భారత్ అనే అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. చిత్తడి నేలలో భూసార పరిరక్షణతో పాటు పర్యావరణానికి అవి రక్షణ కవచంలా ఉన్నాయని వ్యవసాయ నిపుణులు తెలిపారు. జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థ, జాతీయ జీవ వైవిధ్య ప్రాధికార సంస్థల ఆధ్వర్యంలో హైదరాబాద్ రాజేంద్రనగర్లోని NIRD ఆడిటోరియంలో అంతర్జాతీయ జీవ వైవిధ్యంపై అంతర్జాతీయ సదస్సు అయితే జరిగినట్టుగానైతే ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య మనకు చిత్తడి నేలలు కూడా ఖచ్చితంగా వార్తల్లో నిలుస్తున్నాయి. సో దీంట్లో భూ ఉపరితలంపై 6% చిత్తడి నేలలు ఉన్నట్టుగానైతే మనం దీంట్లో చూడవచ్చు. అందులో 40%కి పైగా జంతుజాలాలు ఉన్నాయి. చిత్తడి నేలల పరిరక్షణలో ప్రపంచానికి భారత్ మార్గదర్శకంగా ఉంటుందని అన్నారు. సో 6% చిత్తడి నేలల్లో 40% పైగా జీవజాలాలు ఉన్నట్టుగానైతే మనకు ఈ అప్డేట్లో చూడొచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే లక్షద్వీప్ మనకి ఈ వారం రోజుల సంది, ఈ 2-3 రోజుల సంది అయితే మరీగా వార్తల్లో అయితే నిలుస్తుంది. మోడీ గారి పర్యటన కానీ, మాల్దీవుల మంత్రుల యొక్క వ్యాఖ్యల నేపథ్యంలో మనకైతే న్యూస్లో అయితే రావడం జరుగుతుంది. లక్షద్వీప్లో నిర్లవణీకరణకు సిద్ధం అని అయితే అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. సో ఇజ్రాయెల్ సాంకేతికతతోటి మనమైతే ఇక్కడ కొంత ఈ నీటిని అయితే ఉప్పు నీటిని మంచినీటిగా మార్చే ప్రక్రియనే నిర్లవణీకరణ అయితే అంటారు. సో లక్షద్వీప్లో డీశాలినేషన్ ప్రక్రియ మంగళవారం నుంచి ప్రారంభం కానుంది. ఈ మేరకు భారత్లోని ఇజ్రాయెల్ రాయబార కార్యాలయం భారత్ అధికారిక ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. డీశాలినేషన్ ప్రక్రియను ప్రారంభించాలనుకున్న భారత ప్రభుత్వ అభ్యర్థన మేరకు మేము గతేడాది నుంచి లక్షద్వీప్లో ఉన్నాం. రేపటి నుంచి పనులు ప్రారంభించబోతున్నాం అని అయితే దీంట్లో చూడవచ్చు. సో ఇది వార్తల్లో రెగ్యులర్గా నిలుస్తుంది కాబట్టి ఈ యొక్క అప్డేట్ని గుర్తుపెట్టుకోండి. ఇజ్రాయెల్తో మనం అయితే డీశాలినేషన్ ఒప్పందం అయితే చేసుకున్నామని. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే ఫ్రాన్స్ ప్రధాని ఎలిజబెత్ బోర్న్ చేసిన రాజీనామాను అధ్యక్షుడు మెక్రాన్ సోమవారం ఆమోదించారు. ఇటీవల తెచ్చిన వివాదాస్పద ఇమ్మిగ్రేషన్ చట్టంపై రాజకీయ ఉద్రిక్తల నేపథ్యంలో ప్రధాని రాజీనామా చేశారు. కొత్త చట్టం ప్రకారం విదేశీయులను వెనక్కి పంపేందుకు ప్రభుత్వానికి మరిన్ని అధికారాలు లభిస్తాయి. 2022లో ప్రధానిగా బోర్న్ బాధ్యతలు చేపట్టారు. ఆమె దేశానికి రెండో మహిళా ప్రధాని అయితే ఇక్కడ చూడొచ్చు. ఫ్రాన్స్కి సంబంధించిన అప్డేట్ ఇది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ మనకి ఈనాడు ప్రతిభ నుంచి కూడా చూసినట్లయితే Pranab my father a daughter remembers పుస్తక రచయిత ఎవరనే అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. సో దీనికి సంబంధించి ఆమె కుమార్తెనే శర్మిష్ఠ ముఖర్జీ అనే ఆమె ఈ పుస్తకాన్ని అయితే ఒక రచయిత అనేది దీనిలో మనం చూడొచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అంతర్జాతీయ పర్వత దినోత్సవం 2023ను డిసెంబర్ 11న ఏ థీమ్తో నిర్వహించారు? థీమ్స్ మాత్రం మనకు తప్పకుండా అడిగిన సందర్భాలు అయితే ఎన్నోసార్లు ఉన్నాయి. రిస్టోరింగ్ మౌంటైన్ ఎకోసిస్టమ్స్ అనే థీమ్ తోటి అయితే మనం జరుపుకున్నట్టుగానైతే అంతర్జాతీయ పర్వత దినోత్సవం 2023ను ఈ థీమ్తో అయితే జరుపుకున్నట్టుగానైతే మనం చూడవచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే యునైటెడ్ కింగ్డమ్ చెందిన టెలిగ్రాఫ్ దినపత్రిక ఇటీవల కథనం ప్రకారం మూత్రపిండాల అక్రమ మార్పిడి ముఠాలు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఏ దేశ గ్రామీణ యువతను ఢిల్లీకి తీసుకొచ్చి సో మూత్రపిండాలు అయితే డబ్బులు చెల్లించి మా కిడ్నీ మార్పిడులు చేస్తున్నారని న్యూస్లో అయితే రావడం జరిగింది. సో ఏ దేశానికైనా ఎంత క్వశ్చన్ అయితే మయన్మార్ దేశానికి సంబంధించిన గ్రామీణ యువతను తీసుకొచ్చి ఇక్కడ కిడ్నీలు వాళ్ళకు డబ్బులు ఇచ్చి కిడ్నీలు అయితే మనకు మార్పిడి చేస్తున్నట్టుగానైతే అది హాస్పిటల్ నేమ్ కూడా మనకు న్యూస్లో కూడా రావడం జరిగింది. దాని మీద దర్యాప్తు కూడా జరుగుతుంది. జాతీయ అవయవ కణజాల మార్పిడి సంస్థ కూడా దీనికి దర్యాప్తును ఆదేశించింది. ఇంద్రప్రస్థ ఢిల్లీ అపోలో హాస్పిటల్లో ఈ యొక్క దందానైతే జరిగినట్టుగానైతే మనకు న్యూస్లో రావడం జరిగింది. ఆరోపణలు మాత్రం రావడం జరిగింది. సో ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. సో మయన్మార్ దేశానికి సంబంధించిన వాళ్ళని అయితే తీసుకొస్తున్నారని అయితే ఆరోపణలు వచ్చినట్టుగా అయితే చూడొచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 ఎత్తివేతను సమర్థిస్తూ 2023 డిసెంబర్ 11 సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. ఈ ఘటనను స్వాగతిస్తూ కాశ్మీర్లో తాజా అభివృద్ధి పరిణామాలను మిళితం చేస్తూ బదల్తా కాశ్మీర్ పేరిట పాట రాసి పాడింది ఎవరనంటే హమైరా జాన్ అనే వ్యక్తి అయితే ఓ పాట రాసి పాడినట్టుగానైతే మనం ఇందులో చూడొచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే నేమ్ రికార్డ్స్ బ్యూరో జాతీయ నేర గణాంక సంస్థ తాజా నివేదిక ప్రకారం దేశవ్యాప్తంగా జాడ తెలియని పిల్లల సంఖ్య ఎంత అంటే 47,000. దీంట్లోనైతే పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లోనైతే ఎక్కువగా అదృష్టమైనట్టుగా దీంట్లో చూడొచ్చు. ఈ జాబితాలో మనకు ఆంధ్రప్రదేశ్ వచ్చి 7వ స్థానము, మన తెలంగాణ వచ్చి 8వ స్థానంలో ఉన్నట్టుగానైతే మనం దీంట్లో చూడొచ్చు.
సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే అర్ధ శతాబ్ది తర్వాత చంద్రుడిపై అమెరికా కన్నునైతే దీంట్లో చూడొచ్చు. 50 సంవత్సరాల తర్వాత అమెరికా చంద్రుడిపై పరిశోధనకు నడుం బిగించింది. అర్టెమిస్ మిషన్ సన్నాహకాల్లో భాగంగా నాసా ఆస్ట్రోబోటిక్ టెక్నాలజీ వారు తయారు చేసిన పెరిగ్రీన్ ల్యాండర్ను యునైటెడ్ లాంచ్ అలయన్స్ ఫాల్కన్ ద్వారా నింగిలోకి పంపింది. సో దీని యొక్క రిజల్ట్ అయితే వచ్చేసి మనకు ఫిబ్రవరి 23న రాబోతుంది. అప్పుడైతే మనకు ఫుల్ డీటెయిల్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉన్నది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఓపెన్ హైమర్కు గోల్డెన్ గ్లోబ్ పురస్కారాలు అయితే, గోల్డెన్ గ్లోబ్ పురస్కారాలు అయితే మనకు గతంలో మన దేశానికి సంబంధించిన వాళ్ళకు కూడా రావడం జరిగింది కాబట్టి సో హాలీవుడ్ చిత్రం ఓపెన్ హైమర్ అనే సినిమాకు గోల్డెన్ గ్లోబ్ అవార్డు అయితే లభించినట్లయితే దీనిలో చూడొచ్చు. పలు విభాగాల్లో పురస్కారాలను గెలుచుకొని సత్తా చాటింది. 81వది ఎడిషన్ వచ్చేసి మనకు 81వ ఎడిషన్, 81వ గోల్డెన్ గ్లోబ్ వేడుకలు అమెరికాలోని బెవర్లీ హిల్స్లో సోమవారం ఘనంగా జరిగాయి. ఓపెన్ హైమర్ ఉత్తమ చిత్రంగా నిలిచింది. ఓపెన్ హైమర్ అనే చిత్రం అయితే ఉత్తమ చిత్రం. ఇదే చిత్రానికి గాను ఉత్తమ దర్శకుడుగా క్రిస్టోఫర్స్ నోలన్, ఉత్తమ నటుడిగా సీలియన్ మర్ఫీ, ఉత్తమ సహాయ నటుగా రాబర్ట్ డౌనీ జూనియర్ అవార్డులుగా గెలుచుకోగా ఉత్తమ ఒరిజినల్ స్కోర్ విభాగంలో లుడ్విగ్ గోరాన్సన్ అయితే గెలుచుకున్నట్టుగా దీంట్లో చూడొచ్చు. సో ఉత్తమ చిత్రానికి సంబంధించి అయితే ఓపెన్ హైమర్ అనే చిత్రానికి అయితే గోల్డెన్ గ్లోబ్ పురస్కారం లభించినట్టయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే హెచ్ఐవిలో ఐదవ స్థానంలో మన తెలంగాణ ఉన్నట్టుగానైతే మనకు న్యూస్లో రావడం జరిగింది. ఆంధ్రజ్యోతిలో తెలంగాణలో 1.59 లక్షల మంది ఎయిడ్స్ బారిన పడ్డట్టుగానైతే మనం ఇక్కడ చూడొచ్చు. సో మహారాష్ట్ర ఫస్ట్, మహారాష్ట్ర ఎప్పుడైనా ఈ జాబితాలో అయితే మొదటి స్థానంలో రావడం జరుగుతుంది. రెండవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ కూడా ఇవి వరుసగానే వస్తుంది. మన తెలంగాణ అయితే బైఫర్కేట్ అయిన తర్వాత మాత్రమే మనకు తెలంగాణ యొక్క ర్యాంక్ అయితే కొంచెం మెరుగుపడ్డది అనుకోవచ్చు. ఆ గణాంకాలు విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం దేశంలో లక్షకు పైగా హెచ్ఐవి కేసులు ఉన్న రాష్ట్రాల జాబితాలో తెలంగాణ ఉంది. మన రాష్ట్రంలో 1.59, 1,59,000 మంది అయితే ఎయిడ్స్ రోగులు ఉన్నట్లయితే కేంద్రం ఈ మేరకైతే ఆ సంకల్ప్ బుక్లెట్ 2023 పేరుతో 5వ ఎడిషన్ నివేదిక అయితే విడుదల చేసింది. సో దాంట్లో అయితే మనకు 5వ స్థానంలో అయితే ఉన్నట్లయితే మనం చూసుకోవచ్చు. సో తెలంగాణలో అయితే హెచ్ఐవి వ్యాప్తి 0.18% ఉంది. వేషియల్లో 1.81% ఉన్నట్టుగానైతే మనం ఇక్కడ చూడొచ్చు. స్వలింగ సంపర్కులలో 2.7%, హిజ్రాల్లో 4%, మాదక ద్రవ్యాలు తీసుకున్న వారిలో కూడా 0.40% ఉన్నట్టుగానైతే మనము ఇక్కడ చూడొచ్చు. సో ఈశాన్య రాష్ట్రాల్లో అయితే ఈ యొక్క హెచ్ఐవి అయితే ఎక్కువ విస్తరిస్తున్నట్టుగానైతే ఈ రిపోర్ట్ అయితే పేర్కొనడం జరిగింది. ప్రతి లక్ష మందిలో దేశవ్యాప్తంగా 250 మందికి సోకినట్లయితే ఓన్లీ ఈశాన్య రాష్ట్రంలో మాత్రం ఆ రేట్ అయితే ఎక్కువ ఉంది. 900 మందికి అయితే హై రిస్క్ జోన్ ఉన్నట్టుగానైతే దీనిలో వాళ్ళు గుర్తించడం జరిగింది. ఇక్కడ అవేర్నెస్ అయితే తక్కువ కాబట్టి సో అదైతే కారణం అయితే చెప్పుకోవచ్చు. సో తెలంగాణ స్థానం అయితే మనకు 5వ స్థానం అయితే గుర్తుపెట్టుకోండి. ఏపీ 2వ స్థానం, ముంబై మహారాష్ట్ర అయితే మొదటి స్థానంలో ఉన్నట్టుగానైతే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇంకా చూసినట్లయితే ఏపీ పోలీస్ తులసి చైతన్యకు ప్రతిష్టాత్మక అవార్డు అనేది అప్డేట్ చూడొచ్చు. రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకునే టెంజింగ్ నార్గే పురస్కారం అనే అవార్డుని అయితే ఇక్కడ ఈయనకు వచ్చినట్టుగా మనం చూడొచ్చు. ఏ విభాగం అంటే వాటర్ అడ్వెంచర్ విభాగంలో అయితే ఈ అవార్డుకి ఎంపిక చేసినట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ విభాగానికి చెందిన మెతుకూరి తులసి చైతన్య నేడు ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ప్రతిష్టాత్మక Tenzing Norgay national adventure award అందుకోనున్నారు. So ఈ అవార్డుని అయితే గుర్తుపెట్టుకోండి. ఏ విభాగం అంటే వాటర్ అడ్వెంచర్ విభాగంలో అయితే అని అయితే గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే దేశంలో తగ్గిన ఆదాయ అంతరాలు ఒక రిపోర్ట్ అయితే రావడం జరిగింది ఎస్బీఐ నుండి.
దేశంలో ఆదాయ అసమానతలకు సంబంధించి ఒక రిపోర్ట్ అండి ఇది. ఆదాయ అసమానతలు అంటే కొద్ది మంది చేతిలోనే ఆదాయం అయితే మనకు కేంద్రీకృతమైనట్టుగానైతే గతంలో కొన్ని రిపోర్ట్లు అయితే రావడం జరిగింది. సో ఈ అప్డేట్ కనుక పరిశీలించినట్లయితే దేశంలో ఆదాయ అంతరాలు తగ్గాయని ఎస్బీఐ రీసెర్చ్ తన తాజా నివేదికలో వెల్లడించింది. వార్షిక ఆదాయం 5 లక్షల నుంచి రూపాయలు 10 లక్షల మధ్య ఉండే వ్యక్తులు 2013-22 మధ్య కాలంలో ఫైల్ చేసిన IT రిటర్న్ల సంఖ్య 295% పెరిగినట్టుగా గుర్తు అయితే చేసింది. సో IT రిటర్న్ల బట్టి అయితే వీళ్ళైతే చేసినట్టున్నారు, కానీ ఎస్బీఐ అయితే అడగకపోవచ్చు అండి. సో ఆక్స్ఫామ్ నివేదికనైతే మనకు చాలా ఇంపార్టెంట్. ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీకి సంబంధించి ఆక్స్ఫామ్ నివేదికను అయితే చాలా సార్లు అడిగిన సందర్భాలు యూపీఎస్సీలో కానీ, ఎస్ఎస్సీలో కానీ, మన tspscలో కూడా ఆక్స్ఫామ్ నివేదికను అయితే తప్పకుండా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో దీంట్లోనైతే సరైన బాటలోని వృద్ధి రేటు, ఆదాయ అంతరాలు అయితే తగ్గినట్టుగానైతే ఎస్బీఐ రిపోర్ట్ అయితే మనము చూడవచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే కరెంట్ అఫైర్లో పతన దిశగా ప్రపంచ ఆర్థికం అనే అప్డేట్ని అయితే ఇక్కడ చూడొచ్చు. సో ఐక్యరాజ్య సమితి రిలీజ్ చేసిన ఈ యొక్క రిపోర్ట్ని అయితే మనం పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. ఐక్యరాజ్య సమితి World Economic Situation and Prospects 2024 నివేదికను గురువారం నాడు విడుదల చేసింది. ఈ రిపోర్ట్ అంచనా ప్రకారం 2023లో 2.7% నుంచి 2024లో 2.4 శాతానికి ప్రపంచ వృద్ధి తగ్గుతుందని అయితే అంచనా వేసింది. సో ఈ డిజిట్ మాత్రం మనకి ఇంపార్టెంట్ చాలా. 2.7% నుంచి 2.4 మాత్రమే ప్రపంచంలో వృద్ధి నమోదవుతుందని ఐక్యరాజ్య సమితి అయితే అంచనా వేసిన అప్డేట్ కూడా చూడవచ్చు ఫ్రెండ్స్. సంఘర్షణలు మరింత పెరగడంతో సో రష్యా ఉక్రెయిన్ యుద్ధాలు కావచ్చు, అంతర్జాతీయంగా మనకు ఉగ్రవాదుల దాడులు కావచ్చు, ఎర్ర సముద్రంలో దాడులు కావచ్చు, సో ఇట్లాంటి అయితే చాలా ఘర్షణలు అయితే జరుగుతున్నాయి. అంతర్జాతీయ వాణిజ్యం దానివల్ల మందగించడం, పెరుగుతున్న వాతావరణ విపత్తులు, సో భూకంపాలు కావచ్చు, ఇట్లాంటివన్నీ ఇవన్నీ ప్రపంచ వృద్ధికి గణనీయమైన సవాళ్ళను కలిగిస్తాయని పేర్కొంది. ప్రపంచ ద్రవ్యోల్బణం 2023లో అంచనా వేసిన 5.7% నుంచి 2024 3.9 శాతానికి తగ్గుతుందని అంచనా వేయబడింది. సో ద్రవ్యోల్బణం అంటే మనకు ధరల పెరుగుదల అయితే ఈ 5.7 ఉన్నట్టుగానైతే మనకు 2023లో అంచనా వేసింది. అది 3.9%కి అయితే తగ్గుతున్నట్టుగానైతే వీళ్ళు అంచనా వేశారు. సో 2.4% మాత్రమే వృద్ధి నమోదవుతుందనే అప్డేట్ని అయితే ఇక్కడ గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇదంతా మనకు అవసరం లేదు కాబట్టి. సో ఈరోజు అన్ని వార్తల్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ వరకు ఇంతే అండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Thank you.